గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
వైసీపీ తన మేనిఫెస్టోని రిలీజ్ చేయడానికి అంతా సిద్ధం చేసింది. ఆ మేనిఫెస్టోని ఎక్స్క్లూజివ్గా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. పోయినసారి నవరత్నాల పేరుతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లను సంపాదించుకున్నటువంటి వైసీపీ అది చాలా కీలకం మేనిఫెస్టో అని భావిస్తుంది వైసీపీ. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి నవరత్నాల పేరుతోనే, అంటే తొమ్మిది తన లక్కీ నెంబర్గా భావిస్తున్నారు. పోయినసారి నూట యాభై ఒక్క సీట్లు రావడంలో నవరత్నాలు కీలక పాత్ర వహించాయని ఆయన నమ్ముతున్నారు. కాబట్టి మళ్ళా తొమ్మిది అంకెతో నవరత్నాలు టూ పాయింట్ జీరోని రెడీ చేస్తున్నారు. రేపో ఎల్లుండో అందరి ముందుకు తీసుకురాబోతున్నారు. అది ఎక్స్క్లూజివ్గా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఈసారి మేనిఫెస్టోలో ఎలాంటి అంశాలు ఉండబోతున్నాయి అనే అంశాన్ని మీకు చెప్పబోతున్నాను. ఈసారి వైసీపీ ప్రకటించబోయే మేనిఫెస్టోలో లక్ష రూపాయల రుణమాఫీని హామీగా ప్రజలకు ఇవ్వబోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. లక్ష రూపాయల రుణమాఫీ వాస్తవానికి ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రైతు రుణమాఫీ మీద జగన్మోహన్ రెడ్డి ఎలాంటి హామీ ఇవ్వకపోవటం వల్లనే రెండు వేల పద్నాలుగులో అధికారాన్ని మిస్ అయ్యాం అని వైసీపీ భావిస్తుంది. సో ఈసారి కొంత రైతుల్లో యాంటీ ఉంది ప్రభుత్వం మీద, కాబట్టి రుణమాఫీ చేస్తే ఆ యాంటీని మళ్ళీ పార్టీ వైపు మలుచుకోవచ్చు, ఓట్ బ్యాంక్గా మార్చుకోవచ్చు అని చెప్పేసి భావిస్తుంది వైసీపీ పార్టీ. సో లక్ష రూపాయల రుణమాఫీని హామీగా ప్రకటించబోతుంది తన మేనిఫెస్టోలో. తర్వాత డ్వాక్రా రుణమాఫీని కూడా ప్రకటించబోతూ ఉంది. ఇది లేడీస్ ఓట్ బ్యాంక్ టార్గెట్గా డ్వాక్రా రుణమాఫీ ఉండబోతుంది. సహజంగా మొత్తం వైసీపీ నవరత్నాలు టూ పాయింట్ జీరోలో డెబ్బై శాతం ఉమెన్ ఓట్ బ్యాంక్ కేంద్రంగానే ఉంది. మహిళా ఓట్ బ్యాంక్ని వైసీపీకి అనుకూలంగా మార్చుకోవడం కోసం వాళ్ళ ఓట్ బ్యాంకే ప్రధాన ఎజెండాగా సెవెంటీ పర్సెంట్ హామీలు ఉన్నాయి. చూడండి మీరు మొత్తం కూడా డ్వాక్రా రుణమాఫీ చూస్తున్నాం. తర్వాత మహిళలకు ఫ్రీ బస్సు, మూడో హామీగా మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యాన్ని కల్పించబోతా ఉన్నారు. ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో మహిళలకు ఫ్రీ బస్సు అమల్లో ఉంది. అంటే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో, ఆమ్ ఆద్మీ పాలిత రాష్ట్రం అనేటువంటి ఢిల్లీ, పంజాబ్లో మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం ఉంది. తెలంగాణలో కూడా మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం ఉంది. ఇదే సౌకర్యాన్ని ఏపీలో కూడా కల్పించబోతున్నారు. ప్రభుత్వ రంగ వ్యవస్థగా ఇప్పటికే విలీనం చేసుకున్న ఏపీఎస్ఆర్టీసీలో మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించబోతున్నట్టు ఎన్నికల మేనిఫెస్టోలో వైసీపీ ప్రకటించబోతా ఉంది. తర్వాత నాలుగు వందలకే వంట గ్యాస్. ఇప్పటి దేశంలో చాలా రాష్ట్రాల్లో, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నారు. అంతకంటే తక్కువ నాలుగు వందల రూపాయలకే వంట గ్యాస్ హామీని జగన్మోహన్ రెడ్డి వైసీపీ మేనిఫెస్టోలో చేర్చబోతున్నారు. మరి ఇది మహిళల్లో అంటే వాస్తవానికి ఈ డ్వాక్రా రుణాలు కానీ, మహిళలకు ఫ్రీ బస్ కానీ, తర్వాత ఇవన్నీ కూడా మహిళల టార్గెట్గానే వదిలినట్టు మనకు కనిపిస్తుంది. ఇంకా మహిళల టార్గెట్గా ఇంకా కొన్ని హామీలు కూడా ఈ మేనిఫెస్టోలో ఇవ్వటం జరిగింది. తర్వాత అర్హులైన ప్రతి పేద మహిళకి మూడు వేల రూపాయలు, ఇది చాలా కీలకమైన హామీ. అర్హులైనటువంటి పేద ప్రతి మహిళకి కూడా మూడు వేల రూపాయలు ఇస్తామని వైసీపీ చెప్తా ఉంది. గతంలో అమ్మఒడి ప్రకటించింది. ఈసారి అమ్మఒడితో పాటు ప్రతి మహిళకి, అంటే అమ్మఒడేమో చదివించే తల్లులకి, ఆడ వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళని స్కూల్లో చదివిస్తూ ఉంటే వాళ్ళ కోసం అమ్మఒడి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈసారి ప్రతి పేద మహిళకు అని చెప్తున్నారు. మరి కుటుంబంలో ఒక్కరికి ఇస్తారా, ఎలా ఇస్తారు, ఎలాంటి మార్గదర్శకాలు రూపొందిస్తారు, పేద మహిళ అనేది అర్హులైన పేద మహిళ అనేది ఎట్లా నిర్ధారిస్తారు అంటే వైట్ రేషన్ కార్డు ద్వారా ఇంకెలా అనేది మార్గదర్శకాలు మనకి ఇంకా తెలియదు. కానీ వైసీపీ ఈ హామీని ఇవ్వబోతా ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. తర్వాత ఐదు లక్షల విద్యా కార్డును కూడా ప్రకటించబోతా ఉంది. ఇది నాకు తెలిసి అంటే ఇంతవరకు మార్గదర్శకాలు రాలేదు, హామీలు మాత్రమే మనకు అందాయి. దాని ప్రకారం ఐదు లక్షల విద్యా కార్డు మేబీ హైయర్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, అంటే ఇంజనీరింగు, మెడిసిన్ వాళ్ళు చదివే వాళ్ళ కోసం. ఎందుకంటే కింది స్థాయి వాళ్ళకి అంటే లోయర్ ఎడ్యుకేషన్లో ఆల్రెడీ అమ్మఒడి పథకం ఉంది కాబట్టి హైయర్ ఎడ్యుకేషన్లో ఐదు లక్షల విద్యా కార్డు ఇవ్వబోతున్నట్టు, అంటే చదివే ప్రతి ఒక్కరి మీద ఐదు లక్షల పెట్టుబడి ప్రభుత్వం వైపు నుంచి ఖర్చు భరించే రకంగా ఐదు లక్షల విద్యా కార్డుని ప్రకటించబోతున్నట్టు వైసీపీ తన మేనిఫెస్టోలో పెట్టబోతా ఉంది. మై అందరికీ విద్యార్థులకి ల్యాప్టాప్లు ఇప్పటికే ఈసారి ప్రభుత్వం ఉన్నప్పుడు ట్యాబ్లు ఇచ్చారు. ఈసారి ల్యాప్టాప్లు ప్రతి విద్యార్థికి ల్యాప్టాప్లు పంపిణీ ఉండబోతున్నట్టు చేస్తాము అధికారంలోకి వస్తే అని చెప్పేసి వైసీపీ తన హామీగా ఇవ్వబోతా ఉంది. అలానే లేడీస్కి అయితే ప్రత్యేకించి ఎలక్ట్రికల్ స్కూటర్లు ఇవ్వబోతున్నట్టు కూడా తొమ్మిదో హామీగా ప్రకటించడం జరిగింది. ఇంటర్మీడియట్కి వచ్చినటువంటి అంటే పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి ప్రతి మహిళకి కూడా ఇంటర్మీడియట్ కంప్లీట్ అనుకుంటా, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినటువంటి ప్రతి మహిళకి కూడా ఎలక్ట్రికల్ స్కూటర్ ఇవ్వబోతున్నట్టు మనకి వైసీపీ తన మేనిఫెస్టోలో పెట్టబోతున్నట్టు మనకు అర్థమవుతా ఉంది. సో నవరత్నాలు టూ పాయింట్ జీరో నవ నవరత్నాలు వన్ పాయింట్ జీరో కంటిన్యూషన్గా హామీలతో పాటు హామీల్లో కూడా పెంపుదల చేయబోతున్నట్టు మనం చూస్తున్నాం. ఈ మొత్తం వన్ పాయింట్ జీరో ఈ ఏదైతే నవరత్నాలు ఉందో ఆ పథకాలన్నిటి కూడా పెంపుదల చేయబోతున్నట్టు వైసీపీ ప్రకటించబోతా ఉంది. రైతు భరోసాని పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలకు, తర్వాత ఆరోగ్యశ్రీని దాదాపు ముప్పై లక్షల వరకు పెంచబోతున్నట్టు మనకు అర్థమవుతా ఉంది. అమ్మఒడి పథకాన్ని కూడా పదిహేను వేల నుంచి ఇరవై వేలకు పెంచబోతున్నట్టు ప్రకటించబోతున్నారు తన మేనిఫెస్టోలో. అంటే ఉన్న పథకాన్ని పెంచడం, కొత్త పథకాలు యాడ్ చేయటం. తర్వాత చేయూత చేయూత ద్వారా కూడా పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేల రూపాయలకు పెంచబోతున్నట్టు తన మేనిఫెస్టోలో వైసీపీ ప్రకటించబోతున్నట్టు మనకు అందుతున్న సమాచారం. తర్వాత పింఛన్లు పింఛన్లు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచబోతున్నట్టు మనకు అందుతున్న సమాచారం. అలానే ఫీజు రీయింబర్స్మెంట్ ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలకు పెంచబోతున్నట్టు తన మేనిఫెస్టోలో why YCP ప్రకటించబోతా ఉంది. అలానే గృహాలు కూడా అంద అంద అందరికీ పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టేసిస్తామని చెప్పేసి వైసీపీ గత మేనిఫెస్టోలో చెప్పింది. ప్రతి పేదవాళ్లకు ఇల్లు అంటే పక్కా ఇల్లు నిర్మించిస్తాం, ప్రతి సంవత్సరం కూడా పదిహేను లక్షల పేదవాళ్ళకి ఇల్లు నిర్మించిస్తామని చెప్పేసి తన మేనిఫెస్టోలో ప్రకటించింది. ఈసారి దాన్ని ఇరవై లక్షలు చేయబోతున్నట్టు మనకు అందుతున్న సమాచారం. ఏదేమైనా ఉన్న ప్రతి హామీని పెంచడం, పింఛన్లతో సహా అన్ని పథకాలను పెంచడం, తర్వాత కొత్తగా హామీలు తొమ్మిది ఇవ్వటం అండ్ నవరత్నాలు టూ పాయింట్ జీరో పేరుతో కొత్తగా తొమ్మిది హామీలని, తర్వాత ఉన్నటువంటి ప్రతి పథకంలో కూడా పెంపుదలని చేయబోతున్నట్టు ఇది తన మేనిఫెస్టోలో వైసీపీ ప్రకటించబోతా ఉంది. ఈ మేనిఫెస్టోనే వైసీపీని తిరిగి తనకు అధికారంలో తీసుకురాగలదు అని నమ్ముతుంది. వాస్తవానికి ఇది వైసీపీకి చివరి ఆయుధం అధికారం రావటానికి. ఎందుకంటే ఇప్పటికే వా మాట్లాడేసిన మాట్లాడిన ప్రచారాలు అన్నీ ఉవ్వెత్తున జరిగిపోతూ ఉన్నాయి, సిద్ధం సభలు కూడా జరిగిపోతూ ఉన్నాయి. సో మేనిఫెస్టోలు పోయినసారి ఏంటంటే పాదయాత్ర, ఒక ఛాన్స్ ఇవ్వాలనే కోరిక, తర్వాత నవరత్నాలు, ఇవన్నీ కలిసి పనిచేసి వైసీపీకి నూట యాభై ఒక్క సీట్లని బ్రహ్మాండమైన మెజార్టీని తీసుకొచ్చి పెట్టాయి. కానీ ఈసారి మాత్రం వైసీపీ కొన్ని ప్రతికూల పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సి వస్తూ వస్తూ ఉంది. ఎందుకంటే సొంత కుటుంబంలో తిరుగుబాటు, ప్రభుత్వం మీద వ్యతిరేకత, ప్రతిపక్షాల ఆరోపణలు, ఇవన్నిటిని తట్టుకొని వైసీపీ నిలబడాలంటే ఖచ్చితంగా మేనిఫెస్టో ఈసారి గట్టించగలదు. ఎందుకంటే పోయినసారి పనిచేసిన వేవ్ కానీ, తర్వాత ఒక్క ఛాన్స్ ఇవ్వాలనే అది కానీ, ఆ నినాదం కానీ ఈసారి పనిచేసే అవకాశం లేదు. ఎందుకంటే ఒక ఛాన్స్ ఇచ్చి చూశారు కాబట్టి. సో పాజిటివ్గా ఉండే వాళ్ళు పాజిటివ్గా ఉంటారు, నెగిటివ్గా ఉండే వాళ్ళు నెగిటివ్గా ఉంటారు కాబట్టి ఆ అంశం పనిచేసే అవకాశం ఉండదు. గతంలో రాజశేఖర రెడ్డి బిడ్డగా జగన్ చూసేవాళ్ళు, కానీ ఈసారి జగన్ సీఎంగా అతను బాగా చేశాడా లేదా అనేటువంటిది అంశంగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఇంకో ప్రతిపక్షాలు రాజధాని విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, కంపెనీలు తీసుకురావడం విషయంలో కానీ, వీటన్నిటి విషయంలో జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేస్తా ఉన్నటువంటి సమయంలో ప్రజల్లో ఈ మేనిఫెస్టో ఏ మేరకు ఇంపాక్ట్ చూపిస్తుంది, ఈ మేనిఫెస్టో తిరిగి వైసీపీకి అధికారాన్ని అప్పజగ అప్పజెప్పగలదా, అధికారం మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి సీఎం చేయగలదా అనేది చూడాలి. కానీ వైసీపీ మాత్రం ఈ మేనిఫెస్టో మీద భారీగా ఆశలు పెట్టుకుంది. జగన్మోహన్ రెడ్డి ఒక హామీ ఇచ్చాడంటే నెరవేరుస్తాడు. పోయినసారి ఇచ్చిన నవరత్నాల్లో తొంభై తొమ్మిది శాతం హామీని అమలు చేశామని వైసీపీ చెప్పుకుంటుంది. తన మేనిఫెస్టోని బైబిల్తో, భగవద్గీతతో, మహాభారతంతో వైసీపీ పోల్చుకుంటూ ఉంటుంది. కాబట్టి ఈసారి కూడా మేము అలానే చేస్తాం, ఇంటింటికి పోయి మా మేనిఫెస్టోని చెప్తామని చెప్పేసి వైసీపీ చెప్తుంది. మరి చూడాలి దీన్ని ఏ మేరకు నమ్ముతారు, ఏ మేరకు వైసీపీకి ఓటేస్తారు, ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడానికి మళ్ళీ జనం సిద్ధమవుతారా లేదా అనేది చూడాలి.